Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనకి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటిది ఏంటంటే కుజుడుకు సంబంధించింది. చాలామంది స్తంభన అనుకుంటున్నారు, కానీ కుజ స్తంభన కాదు అది. కుజుడు నీచ పొందుతున్నాడు. ఎప్పటి నుంచి అంటే మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి నీచ పొంది కరెక్ట్గా డిసెంబర్ ఆరో తేదీ ఆరు ఏడు తేదీల్లో మళ్ళీ వక్రిస్తాడు. అదే నీచపడి వక్రిస్తాడు. వక్రించి జనవరి ఇరవై రెండో తేదీ వరకు వక్రించి మళ్ళా కర్కాటకంలోనే ఉంటాడు. అంటే దాదాపుగా ఆయన ఎంటర్ అవ్వడము ప్లస్ వక్రించి అక్కడే ఉండడం. దీన్ని బట్టి ఏమంటారంటే ఎక్కువ కాలం ఉంటున్నాడు కాబట్టి స్తంభన అనుకుంటారు. కానీ స్తంభన అనేటువంటిది ఏంటంటే అసలు ఎక్కడా కూడా కొన్ని డిగ్రీలు కూడా ముందుకు కదలకపోతే దాన్ని స్తంభన కింద తీసుకోవాలి. స్లో మూమెంట్ ఉంది కాబట్టి కొంతమంది స్తంభన అంటారు. బట్ అక్కడ ఇచ్చే ఫలితం చూడాలి. స్తంభించినా వక్రించినా నీచబడ్డా, అంటే ఒకవైపు నీచబడి ఉన్నాడు, వక్రించున్నాడు. ఆ నీచబడినటువంటి ప్లానెట్ ఏ రాసుల్ని చూస్తుంది, ఏ గ్రహాలను వీక్షిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఏ ఏ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి, ఎటువంటి మంచి జరగనుంది, ఎటువంటి విషయాల్లో వీళ్ళకి జాగ్రత్తలు చూసుకోవాలి, ఏ పరిహార మార్గాలు చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారు ఏ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు పర్టికులర్గా రవి కూడా నీచ పొందినప్పుడు ఎటువంటి మంచి మిరాకిల్స్ కూడా జరుగుతాయి అనేటువంటి చెప్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మూడవ స్థానంలో కుజుడు నీచ పొందుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మూడులో కుజుడు నీచ పొందుతాడో ఇది కమ్యూనికేషన్ హౌస్ అంటారు. అంటే మీరు ఎవరితోనైతే కమ్యూనికేట్ చేస్తారో, ఎవరితో అయితే ఏదైతే మాట్లాడుకుంటారో అటువంటి విషయాల్లో ఖచ్చితంగా పేపర్ మీద రాసుకోండి. నోటి మాటకి చెప్పుకున్నామంటే అయ్యో ఆయన మర్చిపోయాడు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకునే కంటే కూడా నీట్గా ఒక అగ్రిమెంట్ లాగా పేపర్ మీద ఉంటే బాబు పేపర్ మీద ఉంది చూసుకో అని చెప్పి చెప్పొచ్చు. Because of third house Mars అటువంటి ఫలితాలు ఇస్తాడు.
అలాగే కొంచెం అన్నదమ్ముల వరుస వాళ్ళతోని, అక్క చెల్లెలతో తోబుట్టువులు ఉంటారు, వాళ్ళతో తెలియని ఘర్షణ మూడో స్థానం కాబట్టి కాస్త షార్ట్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు మధ్యలో రవి ఎప్పుడైతే నీచ పొందుతాడో ఇక్కడ కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి, మీరు ఎప్పటి నుంచో రుణం రావట్లేదు లేదా హోమ్ లోన్స్ ఒక్కోసారి చూడండి మనకి కొన్ని బ్యాంక్స్ అసలు ఇవ్వము అని చెప్పి రిజెక్ట్ చేసింది, ఎవరో ఒక బ్యాంక్ సడన్గా ఇస్తారు మీకు. అంటే లోన్ లభించడానికి చాలా బాగుంటుంది ఆ సమయం. ఎప్పుడైతే మూడులో కుజుడుండి ఆరులో ఉండేటువంటి నీచబడ్డ రవిని వీక్షిస్తాయో ఇక్కడ జరిగేటువంటి ఫలితాలు కొన్ని కొన్ని ధైర్యంగా కొన్ని ధైర్యం చేసేటువంటి వాటి వల్ల బాగా కలిసి వస్తుంది. అరే ఇంత ధైర్యం చేసి నేను చేశాను కదా, నాకు ఇంత ఫలితం వచ్చింది అంటే it's miracles జరుగుతాయి ఒక్కోసారి, అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ యొక్క ధైర్యానికి ఒక మంచి సిచ్యువేషన్ మీరు చూస్తారు. మీరు ధైర్యంగా సాహసంగా చేయడం వల్ల శత్రువుపై జయం ఉంటుంది. కొన్ని కోర్టు కేసెస్ అసలు మీరు ఊహించరు, అబ్బా కోర్టు కేసు ఇంత ఈజీగా గెలుస్తామని, అట్లాగా శత్రువుపై జయం. కానీ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కొంతమంది చూడండి కాంపిటీషన్స్ ఈ ఆటలు అవి ఉంటాయి కొన్ని, అటువంటి వాటిల్లో స్పోర్ట్స్ రంగాల్లో బాగా కలిసి రావడం ఇట్లాంటివి ఇస్తాడు ఆ పర్టికులర్ వన్ మంత్. బట్ ఇక్కడ ఈ రవి మారక ముందు మాత్రం ఈ జాగ్రత్త తీసుకోవాలి. అండ్ అలాగే మీకు ఎప్పుడైతే ఈ శని కూడా దశమ స్థానంలో ఉన్నాడో దాని మీద వక్రించిన కుజుడు దృష్టి, స్ట్రైట్గా ఉన్న కుజుడు దృష్టి పడ్డప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉద్యోగంలో విపరీతమైన వర్క్ ఉంటుంది. అసలు ఉద్యోగం ఉండకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం ఉంటూ అక్కడ బాగా వర్క్ ఉండడం, అక్కడ ఉండేటువంటి కొంతమంది మీతో కలిసి చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కొంతవరకు ఘర్షణ వాతావరణం ఏర్పడము, కొంత మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి, అత్తగారి హెల్త్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అదేవిధంగా మీ తండ్రి గారు ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయాలు విషయాల్లో కూడా ఈ నాలుగైదు నెలలు కొంత జాగ్రత్తగానే ఉండాలని చూపిస్తుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన కుజ రవి శని గ్రహాల దగ్గర దీపారాధన, వీలైతే కేతు గ్రహం దగ్గర కూడా దీపారాధన చేస్తూ గణపతిని ఎక్కువగా ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు ఆంజనేయ స్వామిని కూడా ఎక్కువగా ఆరాధించండి. ఇక ప్రకృతి వైపరీత్యాలు కూడా ఎలా ఉంటాయనే విషయం మనం తెలుసుకుందాం. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మగారుగా భావిస్తూ, ఇక్కడ ముందుగా మేషలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే మేషం వారికి లగ్నాధిపతి నీచ పొందుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అంటే లగ్నాధిపతి నీచంలోకి వెళ్తున్నాడు, అది మరలా అక్కడి నుంచి శనిని వీక్షిస్తున్నాడు అన్నప్పుడు పర్టికులర్గా వీళ్ళకి దీంట్లో రవి ఎప్పుడైతే మనకి తులారాశిలోకి ఎంటర్ అవుతాడో రవికున్న ఫలితం ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉండేటువంటి ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి, మీ లగ్నాధిపతి ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసిన అంశము పర్టికులర్గా వాహనాల మీద వెళ్ళేటప్పుడు, ఏదైనా భూములు కొనుగోలు చేసేటప్పుడు ఈ పర్టికులర్ టైంలో ఇందాక నేను మీకు చెప్పాను కదా, అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి మనకి మధ్యలో మనకి డిసెంబర్ ఆరో తేదీ వరకు ఆయన అక్కడ ఉండి వక్రిస్తాడు. దాని తర్వాత అని అనుకున్నాం డిసెంబర్ ఆరు నుంచి అండ్ జనవరి ఇరవై రెండు వరకు అక్కడే ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు, మిథునంలోకి వెళ్ళిపోతాడు. సో ఈ టైం అంతా కూడా కాకపోతే ఏంటంటే ఈ యొక్క సంవత్సరం కుజుడి యొక్క సంవత్సరం, క్రోధినామ సంవత్సరం, మంగళుడితో స్టార్ట్ అయింది కాబట్టి ఆయన నీచ పొందినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ భూములు, గృహ నిర్మాణ సంబంధించినటువంటిది, వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా సబ్జెక్ట్స్, కొత్త కొత్త సబ్జెక్ట్స్ అవి ట్యూషన్స్ కనో లేకపోతే ఆన్లైన్లో మనీ కట్టి ఆ సబ్జెక్ట్స్ తీసుకోవడమో కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు డిఫరెంట్గా. అటువంటి విషయాల్లో మరియు తల్లిగారి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కుజుడు నీచిపడినందుకు. మరి అదే కుజుడు వక్రించి శనిని కూడా చూస్తాడు. ఎక్కడ ఉంటాడు శని? పదకొండవ స్థానంలో ఉన్నాడు ప్రజెంట్. సో వ్యాపార సంబంధించిన ఎక్కడికైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, లేనట్లయితే ఒక్కోసారి చూడండి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తుంటారు సరదాగా అందరూ కలిసి, అలాంటిది ఏదైనా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు, అందులో ముఖ్యంగా జల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఎందుకంటే జలరాశుల్లో ఉన్నటువంటి కుజుడు వీక్షించి చూస్తున్నాడు. ఎప్పుడైనా ఈ పాపగ్రహాలు జలరాశుల్లో ఉన్నప్పుడు దాని ప్రభావాన్ని పెంచుతూ ఉంటాయి. మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం పది నెలల క్రితం, రాహువు జలరాశుల్లోకి వస్తున్నాడు, జలప్రలయాలు వస్తాయని. ఎందుకంటే జలరాశుల్లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మరి ఇక్కడ మంచి కూడా అన్నారు కదా, ఏమిటంటే ఆ మంచి ఏమైనా ఉంటుందా అంటే ఇక్కడ రవి ఎప్పుడైతే మనకి సిం తులారాశిలోకి సంచరిస్తాడో, అంటే పర్టికులర్గా ఈ అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు సమయంలో గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు మధ్యలో రవి తులలోనే ఉంటాడు. ఎప్పుడైతే తులారాశిలో ఉంటాడు రవి, ఆ సమయంలో ఈ కుజుడి యొక్క దృష్టి రవి మీద పడ్డందుకు పార్ట్నర్స్ వల్ల కానీ లేకపోతే జీవిత భాగస్వామి వల్ల కానీ ఒక గొడవలాగా జరిగి మళ్ళీ అది మంచిగా, అంటే కొంత స్ట్రెస్ ఉంటుంది ఆ పార్ట్నర్స్ పార్ట్నర్స్ బిజినెస్లు అండ్ అలాగే సంతాన సంబంధించినటువంటి విషయాలు. ఒక్కోసారి చూడండి, అమ్మ సంతానం ఇంకా కలగరన్నారండి కానీ ఏంటో లక్కీగా అయింది అంటూ ఉంటాం. లేదా రాజకీయ సంబంధించిన, ఎందుకంటే పంచమాధిపతి నీచభంగ రాజ్యంలోకి వెళ్ళాడు అక్కడ కాబట్టి మేషం వారికి సడన్గా ఏదో ఒక అంటే ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకత రావడం వల్ల మీరు దాని ద్వారా మీరు హైలైట్ అవ్వడము మేషం వారు పర్టికులర్గా ఇట్లాంటివి చూపిస్తున్నాయి. Because of పంచమం ఈ సంతానాన్ని, ఫ్రెండ్స్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క ప్లానింగ్ని మరియు అదేవిధంగా రాజకీయ సంబంధించిన విషయాల్లో సడన్గా ఒక మిరాకిల్ లాగా జరిగేటువంటి యోగాన్ని ఇస్తాడు అక్కడ రవి. కాబట్టి ఈ జాగ్రత్తలు ఇవి తీసుకోవాలి. మరి రెమెడీ ఏం చేసుకోవాలి? కుజుడు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. వీలైతే రవిగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక మనము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో కూడా తెలుసుకుందాం.